రియల్ ఎస్టేట్ పెట్టుబడులకు హైదరాబాద్ చిరునామాగా మారుతోంది. చిన్న చిన్న మదుపరుల నుంచి విదేశీ సంస్థాగత పెట్టుబడిదారుల వరకు అందరి చూపు విశ్వనగరం వైపు పడుతోంది. రియల్ ఎస్టేట్ రంగానికి అనుకూల వాతావరణం ఉండటంతో అన్ని తరగతుల వారు నగరాన్ని స్వర్గధామంగా భావిస్తున్నారు. ఆకాశ హార్మయాలతో నగరం అంతర్జాతీయ దృష్టిని ఆకర్షిస్తోంది. కొంతకాలంగా రియల్ ఎస్టేట్ రంగం పడిపోయిందనే ప్రచారం జరిగినా రిజిస్ట్రేషన్ల సంఖ్యను చూస్తే మాత్రం ఇందుకు భిన్నంగా ఉన్నట్లు గణాంకాలు చెప్తున్నాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక గతంతో పోలిస్తే సగటు డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లు పెరగడమే ఇందుకు నిదర్శనం. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్కు డోకా ఉండదని స్థిరాస్తి సంఘాలు చెప్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే గడిచిన 2 దశాబ్దాలుగా మార్కెట్ గమనం ఉంది. ఇప్పుడు అదే కొనసాగుతోంది. డిసెంబర్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. అప్పటి నుంచి మార్చి వరకు 4 నెలలు, అంతకు ముందు 4 నెలలు హెచ్ఎండిఏ పరిధిలోని స్థలాలు, ప్లాట్లు, ఇళ్ల రిజిస్ట్రేషన్ల డాక్యుమెంట్లను పరిశీలిస్తే ఆ సంఖ్య పెరగడమే ఇందుకు నిదర్శనం.